సో ఆదాబ్ హైదరాబాద్ లా ఫస్ట్ ఆజ్ కి బాత్ చూద్దాం, బాగుంటది కదా ఆజ్ కి బాత్. ఇలా వెంకటేష్ అట రాసింది. చాలా మంది తమ తల్లిదండ్రులను ప్రశ్నిస్తుంటారు, మా కోసం మీరు ఏం చేశారని. అమ్మా నాన్న మనల్ని ఒక ఇరవై సంవత్సరాలు సాకుతారు, మనం కూడా ఇరవై సంవత్సరాలు పోషిస్తే అప్పుడు తెలుస్తుంది వాళ్ళు మన కోసం ఏం చేశారని, ఏం కోల్పోయారని. బడి దగ్గర వదిలేసి వెళ్ళిపోతున్నప్పుడు నువ్వు అమ్మా నాన్నల్ని చూసిన చూపు, వెళ్ళిపోతున్నప్పుడు అమ్మా నాన్నలు నిన్ను చూసే చూపు ఒకటే. నీ బాధ గంట మోగానే పోతుంది, మా బాధ గుండె ఆగేదాకా పోదు. కనపడే దేవుళ్ళని అనాథ శరణాలయాల్లో చేర్పించి కనపడని దేవుళ్ళ కోసం గుళ్ళు గోపురాలు తిరిగే వారే నిజమైన అనాథలు అంటూ ఇట్లాంటి దుర్మార్గులు సన్నాసులు చాలా మంది ఉన్నారు. గుళ్ళు గోపురాలు స్వామీజీలు బాబాలను నమ్ముకుంటా కుటుంబాలను వదిలేసి, కుటుంబాలను పట్టించుకోకుండా, కుటుంబం కూడా కాదు తల్లిదండ్రి తల్లిదండ్రిని వదిలేసి తల్లికి తండ్రికి విలువనియ్యకుండా, మరి చిన్నప్పుడు నిన్ను కూడా స్కూల్ విడిచిపెట్టిపోయినప్పుడు నువ్వు కూడా చూసినావు కదా, కానీ నీ బాధ ఎంతసేపట్లో పోతుంది? మాట ఒంటి గంటకు పోతుంది, ఒంటి గంట గంట కొట్టంగా మన చక్కగా ఇంటికి వస్తావు. వాళ్ళు విడిచిపెట్టిపోతున్నా ఆ రోజు అంత బాధపడ్డావు కదా, మరి వాళ్ళ బాధ ఎవరు తీర్చాలి? నువ్వు కూడా ఒక ఇరవై ఏళ్ళు సేమ్ వాళ్ళను వాళ్ళు నిన్నెట్లయితే సాకినరు, వాళ్ళు నీకు ఎట్లయితే అన్ని పనులు చేసిండ్రో అవే పనులు నువ్వు కూడా అలా చేస్తే అప్పుడు తెలుస్తుంది వాళ్ళు పడ్డరా లేదా కష్టం, వాళ్ళు నీకోసం అన్ని చేసిరా లేదా అని. బాగా రాస్తారు ఈ లాస్ట్ కి బాత్. ఇక సుప్రీంకోర్టుకు కొత్త జడ్జీలు జస్టిస్ ఎన్ కోటీశ్వర్ సింగ్, ఆర్ మహాదేవన్ల నియామకం ఆమోదించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రకటించిన కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ అంటూ ఇక సుప్రీంకోర్టుకి మరో ఇద్దరు కొత్త జడ్జీలు వచ్చినట్టుగా వాళ్ళు కోటీశ్వర్ సింగ్ అట్లే ఆర్ మహాదేవన్. ఇదే ఆంధ్ర అల్లుంది, ఇందాక మనం చూసినాం కదా. అదే ఇది పే రోజు ఒకటి వస్తుంది, వీళ్ళు మంచిగా చేస్తారు ఇట్లా, అంటే ఏదో ఒక స్కామ్ ని బయట పెడుతుంటారు. ఆదాబ్ హైదరాబాద్ SRR డెవలపర్స్ భారీ మోసం, సాయివనం ప్రాజెక్ట్ లో ఫామ్ హౌస్ పేరుతో టోకరా, ఇరవై ఎనిమిది లక్షలకే రెండు వందల నలభై రెండు స్క్వేర్ యార్డ్స్ అంటూ మోసం, ప్రతి నెల ఏడు వేల అద్దె చెల్లిస్తామంటూ గాలం, భూములు కట్టబెట్టేందుకు మాయ మాటలు, రియల్ ఎస్టేట్ సంస్థ భౌతం బట్టబయలు, అమాయకులను బోల్తా కొట్టిస్తున్న ఎస్ఆర్ఆర్ సంస్థ. ఈ SRR డెవలపర్స్ ఒకటే కాదు, ఇట్లా కొన్ని వందల సంస్థలు పుట్టుకొచ్చినాయి. మేము ఈ భూమి ఇంతకిస్తాం, మళ్ళీ దీన్ని రెంట్కి ఇచ్చి దీనిపైన మీకు ఇంత ఆదాయం వచ్చినట్టుగా కొన్ని మొక్కలు పెడతాం, దీని ద్వారా ఆదాయం వస్తుంది అంటారు, లేకపోతే రెంట్కి ఇస్తామని చెప్తారు. ఇక్కడ మీకు ఇంత ఆదాయం వస్తుంది కాబట్టి మీరు ఇంత ఇన్వెస్ట్ చేయండి అని చెప్పి పెడితే వాళ్ళు ఆగమాగం అయిపోయి ఆయనతో ఇన్వెస్ట్ చేస్తారు. ఇన్వెస్ట్ చేసి తర్వాత చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు భూముల విషయంలో. కాకపోతే అది ఒకవేళ భూమి కనుక కరెక్టే ఉండి డాక్యుమెంట్ అంతా పర్ఫెక్ట్ ఉంటే భవిష్యత్తులో సరే రేటు పెరిగేదే కానీ తరిగే కాదు. భూమి విషయంలో నష్టపోయేటోడు ఒకడు ఉండరు. అసలు వాళ్ళు ఏదైనా వేరే మోసం చేస్తున్నాయి, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టమని చెప్పి ఇక్కడ చూడండి ఇరవై ఎనిమిది లక్షలకే టూ ఫార్టీ స్క్వేర్ యార్డ్ ఇస్తామని చెప్పి మోసం చేసుకుంటా ప్రతి నెల ఏడు వేల రూపాయలు అద్దె కూడా ఇస్తామని చెప్పారట. అద్దె ఇస్తామన్న వరకంటే ఓలైనా గదే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా. ఇరవై ఎనిమిది లక్షల రూపాయలకి ఏడు వేలు నెలకు వస్తా ఉంది, పైగా మాకు రెండు వందల నలభై రెండు స్క్వేర్ యార్డ్స్ భూమి కూడా ఉంటుందని ఆశపడతారు కదా, అక్కడ మోసం అవుతా ఉంది.
ఒకటికి పది సార్లు చెక్ చేసుకోవాలి. ఇట్లాంటి దొంగలు చాలా మంది ఉన్నారు. SRR డెవలపర్స్ ఒకటే కాదు, ఇలాంటి కంపెనీలు చాలా ఉన్నాయి. డౌన్లోడ్ చేయలే కదా.